SANGAREDDY జిల్లా మునిపల్లి మండలంలో అంతరంలో శ్రీశ్రీశ్రీ జీవన్ముక్త మహారాజ్ ఉత్సవాల్లో జ్ఞానేశ్వర్ మహారాజ్ మాట్లాడుతూ గోపాల్ కల కథ భజనలో గ్రామస్తులంతా పాల్గొన్నారు. అలాగే అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే రేపు రథోత్సవ కార్యక్రమం కూడా ఘనంగా నిర్వహిస్తామని గ్రామస్తులంతా తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జ్ఞానేశ్వర్ మహారాజ్, ఎడ్ల శంకర్, గ్రామస్తులు, పెద్దలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఫోటో అంటే ఇట్లా వీడియో రావాలి. జై పుండరీక వరదార్ విఠేల్. శ్రీ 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 జీవన్ముక్త మహారాజు గారి ఉత్సవ ఆనం, అంతారం గ్రామం, మండల్ మున్పల్లి, జిల్లా SANGAREDDY. మరి అంతారం గ్రామంలో ఈరోజు నాలుగవ రోజు గోపాల కాల్వ కార్యక్రమం జరుగుతున్నది. రేపు రథోత్సవము ఆరు ముప్పై నిమిషాలకు సాయంత్రం మరి రథోత్సవ ఊరేగింపు చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నది. కావున దయచేసి అందరూ కూడా ఇందులో పాల్గొని మరి ఈ యొక్క రథోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనవి చేస్తున్నాం. ఈ యొక్క పాండురంగ చరిత్ర మరి ఈ అంతరం గ్రామంలో మూడు వందల యాభై సంవత్సరాల నుండి చాలా పెద్ద ఎత్తున జరపడం అనేది ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా దూరం నుండి ఈ యొక్క భజన భక్తులు ఎల్లారెడ్డి, కామారెడ్డి, ఉమ్మడి మెదక్ జిల్లా నుండి కాకుండా మహారాష్ట్ర, కర్ణాటక బార్డర్ నుంచి కూడా ఈ యొక్క భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క రథోత్సవ కార్యక్రమంలో భారీ ఎత్తున పాల్గొనడం అనేది ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం రేపు ఆరు ముప్పై నిమిషాలకు స్టార్ట్ అవుతుంది సాయంత్రం. మరి ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా భారీ సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని, రథోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని మనవి చేస్తున్నాం.
సోమవారం ఇంపార్టెంట్ ఉన్నది, లేక ఏదైనా ఒకటి చేయండి. సరే, అంటే మీకు ఈ విధంగా ఇప్పుడు మీరు పెద్ద మనుషులు పిల్లలు అయిపోయి పదిసార్లు తిన్నా మీకేం ఫరక్ పడదు. శాస్త్రములకు ఏమంటారు దానికి రియాలిటీ ఉంది. ఇది ఇది కాదు, పెద్ద మనుషులు అందులో లేరు, ఇబ్బంది ప్రాబ్లం. ఈ విధంగా వాళ్ళు నేత్రం వనవాసం దొరికితే అన్నము దొరకక ఉపవాసం ఉండడం. ఇప్పుడు కుక్కకి ఐదు వందల అన్నం దొరకకపోతే ఉపవాసం ఉంటుంది. నేను ఏకాదశి చేసినట్ట అన్నం ముంగట ఉంచుకొని ఉపవాసం ఉండడం కదా. కొందరు ఉదరమారు అంటారు, ఆదాతని పుడే హాచి ఉపదేశ్ నగాకరు నా చౌషత సగळ्यांचा పాయ నీ కాळ మొక్కాలి సార్. దేహ దాయిల దాయిల యాసి కాళ దాయిలు కట్టె తీసుకుంటారు. కాళమొక్కి చెప్తా వినకపోయా కట్టె తీసుకొని ఉరుకుతున్నారు, గాడి వేసుకున్నారు. గాడికి మహారాజాని కాళమొక్తారు ఎక్కడ అంటారే, గాడికి కావాలా పుట్ట కట్టే. అవును కదా? ఆ విధంగా సంత వాగ్మయ లోపట పరమాత్ముడు సంత రూపంలో వచ్చిన తర్వాత ఎవరి వ్యక్తిత్వం ఎలా మలచాలి, ఇది ఒక సైకాలజీ అంటున్నాను. వీరిని ఎలా దారికి తేవాలి అనే ఉద్దేశంతోనే సంపూర్ణంగా ద్వాపరయుగంలో కూడా కృష్ణ చరిత్ర కొన్ని అద్భుతాలు ఉన్నాయి. కృష్ణ పరమాత్మకి పదహారు వేల ఒక వంద ఎనిమిది భార్యలు శాస్త్రంలో, అదే అందులో అంత నిజం లేదు. షోళ సహస్ర నారి బాలబ్రహ్మచారి కృష్ణ చరిత్ర అర్థం చాలా విచిత్రం ఉన్నది. అందులో అన్ని అద్భుతంగా వర్ణించినాయి. కృష్ణుడు ఏకపత్ని వృతుడే, కానీ శరణాగతుల్ని ఒక దైతులు వారిని అందరినీ బంధించారు. బంధించిన తర్వాత వారికి ఆడవారికి సహకారం కావాలి కదా, అంటే ఎవరు ఎన్ని రోజులు కనబెడతాడు? ఆడవారికి సంపూర్ణంగా బాధ్యత ఇస్తుంది. అరే మా అన్న ఏమంటే నేను సేవకుడు ఉండాలి, చాలా గ్రేట్. లక్ష్మణుడు వెళ్ళిందంటే చాలా గ్రేట్. ఇద్దరు బయలు ఆ వనవాస కథ మీకు తెలుసు. భర్తుని కోసం అయితే ఆనందముతోని ఆ ఎగిరి గెంతే కదా అంతా నాకు దొరికాయి. అరే పెద్దలు బయలు మా నాన్న చచ్చిపోయి ఇంకా రెండు ఎకరాలు కానీ మిగులుతారట అట్లే కదా. ఇలా భర్తుడు ఎగిరి గంతేసిండా తల్లి కన్నా తల్లికి దిక్కిడు. ఎందుకంటే శాస్త్రంలో ఒకట శిష్యుకు నింద చేసినప్పుడు గ్రేట్ ఉన్నాడు. ఒకటి తల్లి మాట ఆయన ప్రపంచంలో గ్రేట్ వచ్చింది అంటే అలాంటి మూర్ఖుడు వీళ్ళంతా. ఈ విషయంలో కూడా ఎదిరి గంతేయకుండా నా కోసమే వీళ్ళు వనవాసం పోయి కదా, మరి ఇది నాకెందుకు? అయినా వెళ్ళి అడవిలో పట ఏకాదశి ఉంటుందా? ఇప్పుడు ఎంతమంది ఏకాదశి వ్రతం చేస్తారు? ఏకదా ఏకాదశి వ్రత సోమవారం నా కర్తి తయాచ గతి కోण होईल అని తుకారాం కార్యక్రమం అంటే కాదు, ఏకాదశి వ్రతం ఎవరైతే చేయరు అంటే మీకు భయపెడుతున్నాని కాదు.
కమల్దార్ విఠేల్ సద్గురాజ్ జ్ఞానేశ్వర్ జీవన్ముక్త కాశీనాథ్ మహారాజ్ की జై. సమచరణ సరోజం సాన్న నీరాముతాగం జగన్నీతపాణిం మండలం మండలానాం తరుణతులసిమాలా కంజనం కంజనేత్రం సదయ ధవళాసం విఠలం చింతయామి. ఆదిరాతంచ మచ్చేంద్ర గౌరక్షో గైనీ దదా నివర్తి జ్ఞానదేవాయ జీవన్ముక్తాయ తే నమః. నిత్యబుద్ధి విశుద్ధాయ నిరాళంబాయ నిర్గుణే అఖండైక స్వరూపాయ కాశీనాథాయ తే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికి అందరి భక్తులకు చెప్పబో చెప్పబోయేదేమనగా, ఈరోజు శ్రీ జీవన్ముక్త మహారాజ్ వారి ఉత్సవాల్లో భాగంగా నాలుగో రోజు, మొదటో రోజు శిఖర స్థాపన, రథం పైన శిఖర కలశ పూజ జరిగింది. రెండో రోజు గరుడ వాహనం జరిగింది. మూడో రోజు మహాపూజ, ఈరోజు గోపాల కాలువలు, ఈ నాలుగో రోజు, రేపు రథోత్సవం ఐదో రోజు. ఈ విధంగా ఈ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం మూడు వందల యాభై సంవత్సరాల క్రితం నుంచి కూడా భగవంతుని కృప, గురు మహారాజు యొక్క కృప నుంచి, ముఖ్యంగా గ్రామస్తుల యొక్క సహకారం నుంచి ఈ కార్యక్రమం చాలా గొప్పగా వైభోగంగా జరుగుతుంది. ముఖ్యంగా ఈ చరిత్ర ఏమంటే, శ్రీ జీవన్ముక్త మహారాజు వారు భగవంతుని కృప, భగవంతుని ఆదేశం మేరకు శ్రీ జ్ఞానేశ్వర ఆయన గురుగారి యొక్క ఆశీర్వాదం నుంచి ఇంత దూరం మహారాష్ట్ర నుంచి అన్ని తీర్థక్షేత్రాలు తిరుగుతూ తిరుగుకుంటూ ఇక్కడ అంతవరంలో వచ్చి విఠల రుక్మాయి మూర్తి యొక్క స్థాపన చేసి ముందు జీవ సమాధి తానుగా తన ముగ్గురు కుమారులు కూడా జీవ సమాధి ఇక్కడ ఉన్నది. మన ప్రాంతంలో ఎక్కడ కూడా ఇటువంటి జీవ సమాధులు విఠల రుక్మాయి యొక్క పురాతనమైన మందిరం ఎక్కడ కూడా లేదు. కావున భక్తులు ఎల్లరూ ఇక్కడికి ఉత్సవానికి విచ్చేయాలి, మరి యొక్క భగవంతుని యొక్క కృపకు పాత్రులు కావాలి. అయితే కలియుగంలో అందరికైనా శ్రేష్టమైనది నామస్మరణ. మహారాజు గారు అదే చెప్పేవారు, మన విఠల్ భక్తి, రామకృష్ణ శివ ఏదైనా సరే పరమాత్మ యొక్క నామం మనం ఎల్లప్పటికీ తీసుకుంటూ ఉండి ఆ పరమాత్మ యొక్క కృపకు పాత్రులు కావాలని కోరుకుంటూ నేను ఇప్పుడు ముగిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు గోపాలకాల సమయం ఉన్నది, మన భక్తులందరూ అందులో పాల్గొనాలని మా యొక్క కోరిక. రేపు కూడా రథోత్సవం ఉంది, అందరు భక్తులు కూడా మన చుట్టుపక్కల ప్రాంతం పాల్గొని ఆ భగవంతుని యొక్క కృపకు పాత్రులు కావాలని కోరుకుంటున్నాను. జయ పుండలీక వరద.